ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మద్యం మత్తులో రైతులపై సీఈఓ ఓవర్ యాక్షన్ చేశారు. పత్తి లోడింగ్ చేస్తున్న రైతులపై సీఈఓ పండరి వీరంగం సృష్టించారు. పండరిని ఆపే ప్రయత్నం చేసిన రైతులపై దాడి చేశాడు. మార్కెట్ తనదే అని ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ పండరి వార్నింగ్ ఇచ్చాడు. రైతు కాలర్ పట్టుకుని దాడి చేశాడు market CEO. Market yard CEO పండరిపై 2 town పోలీసులో పిఎస్లో రైతు ఫిర్యాదు చేశాడు.
మహేషు, లేకర్వాడ గ్రామము. లేకర్వాడ గ్రామం నుండి పత్తి తీసుకురావడం జరిగింది మార్కెట్ యార్డుకు. పత్తి మార్కెట్ యార్డ్లో కాటైన తర్వాత జిన్నింగ్లో పోయి ఖాళీ చేసుకున్న తర్వాత ఖాళీ కాటా చేసే సమయంలో మరి మార్కెట్ CEO incharge అట, పండరి అట ఆయన పేరు. ఆయన నాపైన దురుసుగా ప్రవర్తించారు, నానా బూతులు మాట్లాడడం జరిగింది తాగిన మత్తులో. మరి ఆ సమయంలో నన్ను కాలర్ బట్టి కొట్టడం వల్ల నేను పక్కకొచ్చి 100 ఎమర్జెన్సీ కాల్ చేయడం జరిగింది. వెంటనే పోలీసు వారు ఇద్దరు పోలీసు వారు రావడం జరిగింది. వాళ్లకు ఇక్కడ జరిగినటువంటి సంఘటన గురించి రైతులు మరియు నేను చెప్పడం జరిగింది. మరి వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పి ఆయన్ని వదిలివేయడం జరిగినది. వదిలివేసిన వెంటనే మళ్ళీ ఎవరికి చేయాలనో అర్థం కాక కలెక్టర్ గారికి ఫోన్లో తెలియజేయడం జరిగింది. సార్, ఇట్లా మార్కెట్లో తాగి మార్కెట్ మాది అనుకుంటా నానా బూతులు తిడుతూ నన్ను కొట్టడం జరిగింది. వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. పేరు సంద మహేషు, లేకర్వాడ గ్రామము.
ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఆదిలాబాద్ లో మార్కెట్ యార్డ్ సీఈఓ పండరి రైతులపై చేసిన దాడికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Thank you Deepika. రాష్ట్ర ప్రభుత్వాలు, ఉన్నత అధికారులు రైతులను ఎంత మంచిగా చూసుకున్నాం, ఎన్ని పథకాలు పెట్టినా కానీ స్థానికంగా కింద ఉన్న అధికారులు మాత్రం రైతులను కూలీల మాదిరిగానే చూస్తున్నట్టు మనకి ఈ సంఘటన కనిపిస్తుంది. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా మార్కెట్ యార్డ్, పెద్ద మార్కెట్, ఆ మార్కెట్ యార్డ్ లో రాత్రి 9:45 ఒక పండరి అనే మహేష్ అనే రైతు తన పత్తి కొనుగోలు పత్తి అమ్మడానికి వచ్చిండు. అయితే అదే సమయంలో సీఈఓ పండరి వచ్చి అతనితో పాటు ఇద్దరు వ్యక్తులు వచ్చి అతని పైన దాడి చేసింది. దాడి చేస్తే ఆయన ఒక్కసారి రైతు ఒక్కసారి అవాక్ అవుతాడు. అధికారులు మద్యం మత్తులో తాగి ఉండడంతో ఆయన ఫస్ట్ 100కు ఫోన్ చేయడం జరిగింది. అయితే 100 ఫోన్ చేస్తే పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. కానీ వాళ్ళ అధికారులు అని చెప్పేసి వాళ్ళు ఏం చర్య తీసుకోకపోవడంతో ఆ రైతు ఒక్కసారి ఆ కలెక్టర్ కు రాజాన్ షా గారికి కలెక్టర్ ఫోన్ చేసి ఇట్లా పరిస్థితి వివరించకుండా వెంటనే రాజాన్ షా స్పందించాడు. కలెక్టర్ ఒక రైతు ఫోన్ చేయని స్పందించడం అనేది ఇది చాలా గ్రేటే, అది గొప్ప విషయం అని చెప్పొచ్చు. వెంటనే స్పందించి వెంటనే ఆ సీఈఓను సస్పెండ్ చేయాలని చెప్పేసిండు, అతని పైన చర్య తీసుకోవాలని చెప్పిండు, ఇతని పత్తి కొనడం అని చెప్పేసి ఆర్డర్ చేయడంతో ఆ రైతు చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే కలెక్టర్ రైతు 9:45 ప్రాంతంలో కూడా అతన్ని స్పందించడం అనేది ఆ రైతు చాలా ఆనందంగా వచ్చింది. ఎందుకంటే రైతులు బాగుండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నతాధికారులు ఎంత శ్రమిస్తున్నారు అనేది మనకి ఇప్పుడు దీంతో ఈ సంఘటన మనకు అనిపిస్తుంది. Deepika.
Right Srinivas, thank you.